అన్నా వెనక్కి రా. అన్న కొంచెం ఇట్లా వెనక్కుండు, వెనక్కి రా. అట్లా.
పెద్దమ్మా బాగున్నావా?
పైకి అట్లా అట్లా.
ఎన్ని పూలు వేసినా నిలుస్తాయా?
ఎన్నిట్లకి ఇట్లా వచ్చాయి? ఎన్నిటికి నిలబడాలి అట్లా.
అట్లా వెనక్కి రా కొంచెము.
వెనక్కి రావాలా? కొంచెం. చేసేసాను.
మనోడు ఆయన కాదు.
ఏ పక్క చూడండి, ఏ పక్క చూడండి.
ఈ కోట నాగడు నాగడు పామారిది వాడు.
ఆ పక్క ఆ పక్క.
కొంచెం వెనక్కి.
ఆ పక్క.
పిల్లోడికి మూగిన మన దాంట్లో చేరినాడు.
ఒక్కొక్కరే ఒక్కొక్కరే.
గ్రూప్ ఫోటో తీసుకోవాలి మామ, కండు ఉండే అట్లే.
అన్నా ఆనందన్న కొంచెం అట్లా సైడ్.
చూడే.
ఏయ్ సూరే సూరే పిల్లి వాళ్ళు పిల్లి సూరే సూరే వాళ్ళు పిల్లి రమ్మను. ఆనంద నువ్వు సైడ్ కుండు. కాదు సైడ్ కుండు.
దయచేసి కండువాలు ఎవరు తేవద్దండి, అట్లే పెట్టుకోండి.
రానా రామదన్న రా ఇట్లా.
నువ్వు కొద్దిగా వెనుకొచ్చాను, కొద్దిగా వెనుకొచ్చాను.
ఫోటోలు బాగా కనిపిస్తాయి.
సూరే.
కొంచెం అట్లా ఉండు. ఏ రా చక్రపాణి.
ఏ పక్క?
ఏ సుబ్బ.
వాళ్ళు ఉండు ఉండు, ఇంకా ఉండారు, ఉండు.
ఇంకా ఉండాలి.
కడియపల్లి వాళ్ళు వచ్చిరా?
అన్న.
కండువాలి ఆనంద ఆ కండువాలి.
తీసుకోరా.
చేరిండే వాళ్ళు మాత్రమే సైడ్ వచ్చేయండి. సరే, వచ్చేయండి, మేము చెప్తా. దయచేసి వెనక్కి రండి బాబు. ఫోటో వాడికి ఆనుకో, ఫోటో తీస్తాడు రా.
చూడండి, అందరూ ఫోటో స్మైల్ చేయండి.
నవ్వండి అందరూ.
జై జగన్, జై జగన్, జై జగన్.
సరే అక్క, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాలు అందించినటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, మంచి జరిగింది అని దాదాపు 30 కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ప్రతి ఒక్క సభ్యుడికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు అందరికీ కూడా ఏదైతే నూతనంగా ఈరోజు మమ్మల్ని నమ్మి, మా పార్టీ సిద్ధాంతాలు నమ్మి, మా ముఖ్యమంత్రి గారిని నమ్మి ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేమందరికీ అండగా ఉంటాం. ఎవరు ఏ చిన్న సమస్య ఉన్నా మీరు పిలిస్తే పలకటానికి నేను సిద్ధంగా ఉంటాను, గుర్తుపెట్టుకోండి. అందరూ కూడా కలిసి కట్టుగా మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఏ అవసరం ఉన్నా కూడా నేను ఉంటాను అని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఆడు.